చేతిలో ఉన్న వస్తువు ఏదైనా సరే ఒకసారి పోగొట్టుకున్నామంటే మళ్ళీ అది రిపేర్ చేసినా సరే ముందు పని చేసినట్టు పని చేయదు. అందుకే మన వస్తువులు మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ రోజు నుంచి బుద్ధి వచ్చింది అమ్మ, ఏ వస్తువు ఎలా ఉంచుకోవాలనేది. ఫోను పగిలిపోయింది, ఇప్పుడు డబ్బులు ఇచ్చి రిపేర్ చేయించుకున్నా, కానీ ముందు వచ్చిన వీడియో క్లారిటీలు ఇప్పుడు రావట్లేదు. ముందు ఫ్రంట్ కెమెరా అయినా బ్యాక్ కెమెరా అయినా ఎంత నీట్గా కనిపించేది, ఇప్పుడు అంత మబ్బు మబ్బుగా కనిపిస్తుంది. ఈ కెమెరా తుడిచినా సరే మబ్బుగానే కనిపిస్తుంది. అందుకే వస్తువులు మన చేతిలో ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఒకసారి పాడైంది అయితే ఇంకా మళ్ళీ అది మనం బాగు చేసినా సరే ముందు పని చేసినట్టు పని చెయ్యదు. ఇది నిజమండి బాబు, నేనేదో సరదాగా చెప్తున్నానని కాదు, ఇది నిజంగా. ఇప్పుడు ఫోన్ పాడైపోయింది, మళ్ళీ రిపేర్ చేసుకున్నా సరే ఇది ముందు వచ్చిన క్లారిటీలో వీడియోలు లేవు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.